హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు ఆల్రెడీ తమ్మునేల్ చూసారు కదండి. ఈరోజు వచ్చేసి మనం ఆ రకమైన ఫీడు ఈ రకమైన ఫీడు వాడతాం కోడి పిల్లలకి వచ్చేసి. ఎన్ని రకాల ఫీడ్ వాడినా ఒక్కొక్కటి పని చేస్తే కొంచెం అంటే గ్రోత్ బాగుంటుంది, లేకపోతే బాగోదండి. నేను ఇంతవరకు చాలా ఫీడ్స్ అనేవి ట్రై చేశాను. సో ప్రతి ఫీడ్ వాడాను కదండి మన ఫామ్లో, మీ అందరికీ తెలిసిందే. సో ఆయన ఫీడ్ వాడిన తర్వాత బాగానే పనిచేసింది, అది కూడా బాగానే పనిచేసిందండి. అంటే పాలబ్రాస్ పిల్లలు ఉండే కదా, వాటికైతే వాడేవాడిని. ఇప్పుడు ఈ రసింగ్ పిల్లలకైతే నేను ఏ ఫీడ్ వాడతలేదండి, మామూలుగా గంటలు సోళ్ళు కల్పిస్తున్నాను అంతే. పొద్దున్నే మాత్రం అవి నేను గంటలు సోళ్ళు ఇచ్చినప్పుడు కూడా ఇంత గ్రోత్ అనేది లేదు. ఒక వారం వారం నుంచి అనుకుంటా ఇలా మొదలుపెట్టాను నేను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలాగే గుడ్లు కోరేసి విడివిడిగా అంటే ముక్క ముక్కల కింద కూడా కాదు, కోరేసి వాటికి పెడుతున్నానండి. పె మా పొద్దున పొద్దున్నే పెడుతున్నాను. అలవాటు లేక రెండు రోజులు అయితే తినలేదు అది, నా పిల్లలు అనేది తినలేదు రెండు రోజులు. తినకపోయేసరికి అలాగే మధ్యాహ్నం దాకా ఉంచేసి ఎంత ఇంక తినవేమో అనుకుని ఇంకా ఆపేద్దాం అనుకున్నా, కానీ ఇంకా అలాగే రెండు రోజులు పెట్టిన తర్వాత వాటికి అలవాటు అయిపోయిందండి. పట్టుకెళ్ళి పెడుతున్నాను చూడండి. పట్టుకెళ్ళి పెట్టిన తర్వాత ఒక రెండు రోజులకి అలవాటు అయిపోయింది. వదులుతుంటే మాత్రం మార్నింగ్ ఇటు ఇది పెట్టేసిన తర్వాత నేను అప్పుడు బయటకు వదులుతానండి. ఇది పెట్టేసి వాటర్ పెట్టి అప్పుడు బయటకైతే వదులుతాను. చూడండి ఎలా తింటాయి అవి వచ్చిన వెంటనే. చూడండి మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా తింటున్నాయో. ఈ గుడ్డు పెట్టిన తర్వాత ఈ రెండు గుడ్లు అయితే పెడతానండి. ఇలాగా రెండు గుడ్లు కోరేసి పెడతాను. మంచి గ్రోత్ అయితే ఉందండి. పిల్లల్ని చూస్తే మీకు అర్థమవుతుంది, పిల్లలు చాలా గ్రోత్గా అలాగే చాలా యాక్టివ్గా కూడా పెరుగుతున్నాయి ఇవి ఈ గుడ్డు పెట్టిన కానించే. అంతకుముందు ఈ గంటలు సోళ్ళు పెట్టినా కానీ అసలే అంత గ్రోత్ అనిపించలేదు నాకు. మీరు చూడండి దెబ్బ ఖాళీ చేసినాయి మొత్తం. పిల్లలు అయితే చాలా యాక్టివ్గా ఉంటున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. Thank you.